Hey, hi, hello, welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలి అని కోరుకుంటున్నా. ఫస్ట్గా అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడాను హ్యాపీ వరలక్ష్మి వ్రతం. సో ఎంతమంది ఇవాళ వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మేమైతే ఇవాళ వరలక్ష్మి వ్రతం చేయట్లేదు, నార్మల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. I mean Pooja vlog అంతా కూడా ఇవాళ షేర్ చేసుకోబోతున్నా. మేము next week or third week or fourth week అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుందాము. ఇప్పుడు కొంచెం వర్క్స్ ఉన్నాయన్నమాట. అండ్ that పాపను పట్టుకొని నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడం చాలా కష్టం అనమాట. సో ఇంకా నేను భూపాలే ఉంటాం, పాపను పట్టుకొని ఇలా వ్రతం చేయాలంటే చాలా కష్టం అనమాట. సో నెక్స్ట్ వీక్ లేదా ఆ నెక్స్ట్ వీక్ అక్క లేదా అమ్మ ఎవరో ఒకరు వస్తే హెల్ప్ ఉంటారు, అప్పుడు చేసుకుందామని చెప్పి ఇవాళ అయితే ఏం చేయలేదు. ఇవాళ నార్మల్గా రెండవ శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. నార్మల్ పూజా వ్లాగ్సే. శ్రావణ మాసంలో శుక్రవారాలు కానివ్వండి, మంగళవారాలు కానివ్వండి, చాలా స్పెషల్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే బాత్ చేసేసుకున్నాను. నిన్న ఈవినింగే మాప్ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మాప్ అది ఏం లేదు కదా, ఇంకా జస్ట్ ఇల్లంతా ఊడ్చుకోవడమే కదా అని ఫస్ట్ లేవంగానే హెడ్ బాత్ చేసుకొని ఇంక ఇల్లంతా కూడా చుమ్మేసుకుంటున్నాను అనమాట. టైం 6:20 అలా అయింది. ఇంకా పాప కూడా పడుకొని ఉందన్నమాట. ఒక్కసారి టైం ఉన్నప్పుడు బిఫోర్ డేనే మాప్ అలా వేసుకుంటే కొంచెం మార్నింగ్ కొంచెం పని తగ్గుతుంది. ఒక్కసారి కుదరదు అనమాట. అప్పుడు ఏంటంటే మార్నింగే లేచి మాప్ కానివ్వండి, చుమ్మడం కానివ్వండి ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇవాళ అయితే కొంచెం ఈజీగా అనిపించింది లేవంగానే. ఇంకా మాప్ అంటేనే పెద్ద పని అనమాట. సో అదేమీ లేదు కదా, ఇంకా నీట్గా హెడ్ బాత్ చేసుకొని ఇంకా ఇల్లంతా కూడా చుమ్మేసుకుంటున్నాను నేను. చాలా ప్రశాంతంగా చేసుకుంటున్నా ఇవాళ. నాకు మాపింగ్ ఉందంటేనే ఏదో పెద్ద పని ఉంది, పెద్ద టాస్క్ అన్నట్టు నేను హెవీగా ఫీల్ అయిపోతాను. ఇంకా ఇల్లంతా కూడా నీట్గా చుమ్మేసుకుంటున్నా. సో ఏమన్నా ఇలా మా పాప టాయ్స్ కనిపించలేదు, ఇంట్లో ఏమన్నా థింగ్స్ కనిపించలేదు అనుకుంటే ఈ సోఫా, ఈ టీపాయ్ కిందే ఉంటాయి. మా పాప అన్నీ కూడా దాని కింద వేసేస్తుంది అనమాట. సో మార్నింగ్ ఎవ్రీడే చుమ్మినప్పుడు ఒక్కటి కనిపిస్తూ ఉంటాయి. ఇవాళైతే మా పాప బొమ్మలు ఏవో కనిపించాయన్నమాట. పిల్లలు ఉంటే ఇంతే, ఇంట్లో ఏ వస్తువు కనిపించకపోయినా కంగారు పడం. సో పాప ఎక్కడో వేసింటుందిలే, బాబు ఎక్కడో వేసింటాడు కనిపిస్తుంది అది, అలా అయిపోతామన్నమాట. ఇంకా ఇంట్లో అంతా కూడా చుమ్మేసుకొని ఇంకా బయట కూడా అంతా వాషింగ్ ఏరియా దగ్గర కూడా అంతా కూడా చుమ్మేసుకుంటున్నా. అండ్ వీడియో స్టార్టింగ్లో అయితే నేను ఒక లాంగ్ ఫ్రాక్ వేసుకొని అండ్ పాపతో ఒక ఫ్రాక్ చూపించాను కదా, అది మా ట్విన్నింగ్ డ్రెస్ అనమాట, mother and daughter twinning dress. ఇంకా నేను పూజ చేసే అప్పుడు అది వేసుకుందామని చెప్పి ఇప్పుడు నార్మల్ డ్రెస్ వేసుకొని పూజ అప్పుడు అయితే ఆ డ్రెస్ వేసుకున్నాను. అది స్టార్టింగ్లో క్లిప్ యాడ్ చేశాను. అండ్ పాప డ్రెస్ కూడా చూపించాను కదా, అది మా పాపది. యాజ్ it is రెండు ఇద్దరివి ఒకేలా కుట్టించుకున్నాము. అండ్ పాపకి జస్ట్ స్లీవ్స్ అయితే కొంచెం డిఫరెంట్గా కుట్టించాను అనమాట. ఇంకా నాకైతే ఎల్బో స్లీవ్స్ పెట్టించుకున్నాను.
సో అవన్నీ కూడా అది నేను శారీ తీసుకొని స్టిచ్ చేయించుకునింది అనమాట పాపకి అండ్ నాకు కూడా. మా పాప వేసుకుంటుందో లేదో తెలియదు నాకు. ఇంకా తీసైతే బయట పెట్టాను. పూజ టైంకి లేస్తే తన్ని కూడా రెడీ చేసి పూజలో ఇన్వాల్వ్ చేద్దామని. చూద్దాం, వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది మా పాప వేసుకునిందా అసలు పూజలో ఇన్వాల్వ్ అయిందా అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఇంకా మొక్కలకు కూడా వాటర్ అయితే పోసేసాను. అవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే, ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు. డైలీ కొన్ని కొన్ని వాటరే అనమాట. ఒక హాఫ్ గ్లాస్ అలా కూడా పోయాము. ఇండోర్ ప్లాంట్స్కి ఎక్కువ వాటర్ ఏం తీసుకోవు. అండ్ డైలీ మనం వాటరింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదనమాట. ఇంకా గడప అంతా క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ముగ్గు అయితే వేస్తున్నాను. నాకు ముగ్గులు రావు కదా, ఏదో వచ్చింది ట్రై చేస్తున్నా. మరి గడప దగ్గర ముగ్గు వేయకుండా అయితే మనం పూజ చేయలేము. ఏదో ఒకటి వచ్చిన గీతలు గీస్తానన్నమాట. ఇంకా గడప మీద అంతా చాక్ స్టిక్స్తో ఇలా డిజైన్ వేసాను చిన్నగా. అండ్ గడప ముందర కడప మీద అయితే బియ్య పిండితో ముగ్గు వేసుకుంటున్నాను. ఆ డిజైన్ ఉన్నాయి కదా, ఈ డిజైన్ ప్లేట్స్ వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఎప్పుడు ఒకే స్టార్ ముగ్గు కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఈసారి 4 తీసుకున్నాను. ఎలా ఉంటుందో ఫస్ట్ టైం కదా అని నాకు మంచిగా యూజ్ అవుతున్నాయి. ఈసారి ఎప్పుడైనా కనిపించినప్పుడు ఇంకా కొన్ని నా దగ్గర లేని డిజైన్స్, లేని ముగ్గు డిజైన్స్ ఇలా తీసుకోవాలి అనుకుంటున్నా. చాలా బాగా యూస్ అవుతున్నాయి అండ్ చూడ్డానికి కూడా చక్కగా ఉందన్నమాట. అలా బియ్య పిండితో ఇలా ముగ్గు వేస్తూ ఉంటే నాకు చాలా బాగా నచ్చింది. ఈసారి చూస్తే కనిపిస్తే డెఫినెట్గా తీసుకుంటాను ఇంకా కొన్ని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా. గుమ్మం దగ్గర ఇంకా అంతా కూడా గడపకు పూజ అయితే అయిపోయింది. తర్వాత ఇంక ఇంట్లో చేయాలన్నమాట. ఇప్పుడైతే డ్రెస్ వేసేసుకున్నా. సో చెప్పాను కదా పూజ చేసే అప్పుడు వేసుకుందామని. నాకు స్టార్టింగ్ నుండే వేసుకోవచ్చు, మధ్యలో పాప లేచింది అనుకోండి ఫీడింగ్కి అలా కష్టంగా ఉంటుందేమో అని చెప్పి నేను ఇందాక నార్మల్ కుర్తీ అయితే వేసుకున్నాను. ఇంకా పాపకు ఫీడింగ్ ఇచ్చాక ఇంకా తను లేయలేదన్నమాట. సర్లే నేనైనా పూజ కంప్లీట్ చేసుకుందామని చెప్పి ఇంకా నా డ్రెస్ అయితే వేసేసుకున్నా. సో ఇది చెప్పాను కదా, శారీ తీసుకొని నాకు అండ్ పాపకి ఇద్దరికి కుట్టించుకున్నాం. పాపకు కూడా same as it is, hands మాత్రం స్లీవ్స్ కొంచెం డిఫరెంట్ కుట్టించాను అనమాట.
ఇక్కడైతే ఒక జ్యువెలరీ సెట్ అయితే వేసుకుంటున్నా. హెవీ కాదు, డ్రెస్సెస్ మీద చాలా బాగుంటుంది. ఇది మీషోలో తీసుకున్నాను, ఇవాళే అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. అసలు ఎలా వచ్చింది క్వాలిటీ కూడా చూడకుండా అలా లోపల వేసేసాను. యాక్చువల్లీ ఆర్డర్ వచ్చినప్పుడు పాప లాగుతూ ఉంటే సర్లే అని లోపల వేసేసాను అనమాట. ఇవాళ గుర్తొచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. నేను అక్కడ పర్చేస్ చేసిన ప్రైస్ వచ్చి 120, 130 ఈ రేంజ్లోనే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సర్లే ఇంకా ఇలా డ్రెస్సెస్ లేక చాలా బాగుంటుంది అని చెప్పి వేసుకున్నాను. సూపర్ ఉందన్నమాట క్వాలిటీ అయితే. ఇంకా డీటెయిల్గా నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను, క్లారిటీగా చూపిస్తాను. అండ్ ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా. సో పూజ నార్మల్ పూజ చేస్తున్నా, పెద్ద హెవీగా ఏం లేదు. అండ్ ఇవాళ దేవుడికి నైవేద్యం ఏం చేయలేదన్నమాట, కాజునే నైవేద్యంగా పెట్టి నా పూజ అయితే ఇలా సింపుల్గా కంప్లీట్ చేసేసుకున్నా. మా పాప స్టిల్ ఇప్పటికీ లేయలేదన్నమాట. It's okay, తను లేచాక అట్లీస్ట్ టెంపుల్కి వెళ్ళి అప్పుడన్నా వేద్దాం అనుకుంటున్నా, చూడాలి. మోస్ట్లీ డ్రెస్సెస్ అంటే అస్సలు వేసుకోదు, తనకి ఎంతసేపు టీ షర్ట్స్ కానివ్వండి, కాటన్ షర్ట్స్, కాటన్ డ్రెస్సెస్ ఇలాగే నచ్చుతాయి. అవన్నీ కూడా నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను, మా పాప డ్రెస్ వేసుకునిందా లేదా, టెంపుల్కి వెళ్ళేది అంతా కూడాను. సో అండి ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Bye.